యేసే పరిష్కారము అనుదిన బైబుల్ టెలివిజన్ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ప్రకటన గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోటలో విశ్వతేజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం వారి పాఠశాల విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రేపటి దినం ముగించబడుతున్న సందర్భంగా శ్రీ గూడెల్లి దాసు గారు, విజయలక్ష్మి గారు, వారి బిడ్డలు జయతేజ మరియు జయదీప్ సహకారాన్ని అందిస్తున్నారు. విశ్వతేజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ను ప్రభు దీవించేటట్లు ప్రార్థిద్దాం. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి మీ పాదాల చెంతకొచ్చాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. విశ్వతేజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కొరకు, గూడెల్లి దాస్ విజయలక్ష్మి దంపతుల కొరకు, జైతేజ జయదీపుల కొరకు మీకు వందనాలు. ఈ దిన కుటుంబాన్ని ఆశీర్వదించండి. టెన్త్ ఎగ్జామ్స్ రాస్తున్న ఈ స్కూల్ విద్యార్థులను దీవించండి. ప్రాముఖ్యంగా నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్మల్ని ఆశీర్వదించండి. యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము గత రాత్రికాలం మనం ధ్యానం చేస్తూ వచ్చాం. పంతొమ్మిదవ అధ్యాయములో పదకొండవ వచనము నుండి గమనించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన యొక్క మహిమ గల రెండవ రాకడలో ఆయన ప్రత్యక్షం కాబోతున్నారు అనే విషయాన్ని మనం చూశాం. పాత నిబంధన గ్రంథం జకర్యా అనేటువంటి ప్రవక్త రాసినటువంటి ఒక గ్రంథం ఉంది. దానిలో యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క పరిచర్య, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, ఆయన ఆరోహణం, తిరిగి ఆయన రెండవ రాకడలో రాబోతున్న దృశ్య వివరం చాలా తేటగా రాస్తూ వచ్చాడు. జకరియా గ్రంథం ఈ దినం ఉదయం ఉదయకాల ధ్యానంలో నేను జకరియా గ్రంథం అంతా చదివాను. ప్రకటన గ్రంథంలో చెప్పబడిన అనేక అంశాలు ఈ జకరియా గ్రంథంలో ఉండటం చూసి నేను ఆనందించాను. పాత నిబంధన గ్రంథం క్రీస్తు పూర్వం జకరియా వ్రాసినటువంటి మాటలు మనం గమనం చేసినప్పుడు కాపరి మీద పడతారు, కాపరి హతమైపోయే, గొర్రెలు చెదిరిపోతాయి అని వ్రాయబడింది. క్రీస్తు శిలువ సందర్భంలో గెత్సెమనే వనంలో యేసయ్య అప్పగించబడినప్పుడు గొర్రెలు చెదిరిపోయాయి, కాపరి పట్టుబడినప్పుడు కాపరి హతమవుతున్నాడు అనేది నెరవేరింది. అలాగనే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ముప్పై వెండి నాణాలకు అమ్మబడినటువంటి రీతి పదకొండవ అధ్యాయంలో జకరియా రాస్తూ వచ్చాడు. అనుకూలమైన నా కూలి నాకు ఇయ్యండి అని అడగగా వారు నా కూలికై ముప్పది తులముల వెండి తూచి ఇచ్చారు. క్రయధనంగా దానిని తీసుకుని యెహోవా మందిరంలో కుమ్మరికి పారవేసి తిని. కుమ్మరి వాని స్థలం కొన్నారు. ఇస్కరియోతు యూదా ఆ ముప్పై వెండి నాణాలు అక్కడ విసిరెడిపోయినప్పుడు మత నాయకులు కుమ్మరి వాని యొక్క పొలం కొన్నారు. రక్తభూమి అని దానికి పేరు. చూడండి, క్రీస్తు ప్రభువు ఇంకా నాలుగు వందల యాభై ఐదు వందల సంవత్సరాలకు రాబోతున్నాడు అనగా జకరియా భక్తుడు ఈ ప్రవచనాలన్నీ రాస్తూ వచ్చాడు. అదేవిధంగా జకరియా రాసినటువంటి మాటల్లో పద్నాలుగవ అధ్యాయంలో ఒక గంభీరమైనటువంటి సత్యం వ్రాయబడింది. అది యేసు ప్రభువు రెండవ రాకడలో భూమి మీద కాలిడటం. దాని గురించిన ప్రవచనం చదువుతాను చూడండి. జకరియా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టున ఉన్న ఒలీవ కొండ మీద ఆయన పాదాలు ఉంచగా, ఒలీవ కొండ తూర్పు తట్టుకు పడమ తట్టుకు నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తర తట్టుకును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును. కనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. ఆ దినమున నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును, పరిశుద్ధులందరూ యెరూషలేమునకు వచ్చెదరు అని రాశాడు.
ఇది యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడలో నెరబో నెరవేరబోతున్నటువంటి అద్భుతమైనటువంటి విషయం. కనుక పంతొమ్మిదవ అధ్యాయంలో ప్రభువు వారి యొక్క రాకడను గురించి చెప్పినటువంటి విషయాలు ప్రవచన సారము అని గుర్తెరగాలని నేను మనవి చేస్తున్నాను. ప్రవచన సారం, ప్రవక్తల ప్రవచన సారం యేసుక్రీస్తు జీవితంలో నెరవేరుతూ వచ్చాయి. ఇక మనము ఇరవైవ అధ్యాయము మొదటి వచనము నుండి వాక్యాన్ని ధ్యానిద్దాం. మరియు పెద్ద సంకెళ్ల చేత పట్టుకుని అగాధము యొక్క తాళపు చెవి గల ఒక దేవదూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకుని వెయ్యి సంవత్సరాలు వానిని బంధించి అగాధములో పడవేసెను. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపుచ్చకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను. ఈ సన్నివేశం యేసు భూమి మీదకు వచ్చినప్పుడు వెయ్యేండ్లు పరిపాలన చేయనై ఉన్నారు. ఆ వెయ్యి సంవత్సరాలు భూమి మీద మనుషులను ప్రలోభపెట్టి మోసపుచ్చేటువంటి ఈ అపవాది ఘటసర్పం సాతాను అనేటువంటి వాణ్ణి, లూసిఫర్ను ఈ దేవుని యొక్క దూత బంధించి పాతాళంలో వేస్తున్నాడు. వెయ్యి సంవత్సరములు అగాధంలో పడవేయబడుతున్నాడు అపవాది. అపవాది మోటివేటర్ ఫర్ సిన్, పాపమును ప్రోత్సాహపరిచేవాడు. దేవునికి వ్యతిరేకంగా ప్రజలను శోధించే అపవాది బంధించబడుతున్నాడు. ఆ వెయ్యేండ్లు భూమి మీద మనుషులు పరిశుద్ధంగా బ్రతుకుతారు. పాపము చేయుటకు ప్రేరణ ఇచ్చే శక్తి లేకపోవటం వలన వారు పాపము జోలుకు వెళ్ళరు. ఆ వెయ్యేండ్లు ప్రభు భూమి మీద దివ్యమైన శాంతి పరిపాలన ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. ఈ రాత్రికాలం ప్రత్యేకంగా ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మానవుడు పతనానికి కారణం ఏమిటి అని మనం ఆలోచించినప్పుడు ఆది కాండము మూడవ అధ్యాయంలో ఇదే ఘటసర్పం, ఆది సర్పం, అపవాది, సాతాను, లూసిఫర్ అనేవాడు హవ్వను మోసపుచ్చాడు. హవ్వను తన వాక్చాతుర్యం చేత మోసపుచ్చాడు. దేవుని యొక్క మాటలపై అనుమానం వచ్చేటట్లుగా అతడు తన ప్రశ్నలను హవ్వకు సంధించాడు.
చూడండి, దేవుని యొక్క వాక్యంలో హవ్వ శోధనకు లోబడి మోసపోయినట్లుగా పౌలు తిమోతి భక్తునికి తెలియపరిచాడు. స్త్రీ మొదట మోసపోయింది, హవ్వ మొదట మోసపోయింది. తరువాత ఆదాము హవ్వ మాటను బట్టి దేవునికి వ్యతిరేకంగా దేవుడు తినవద్దని సెలవిచ్చినటువంటి మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తిని దేవునికి అవిధేయత ప్రకటన చేశాడు. ఏదైనా వనంలో ఆది దంపతులు, ఆది మానవులైన ఆదాము హవ్వలను అపవాది తన మోసము, కుట్ర, కుయుక్తి చేత పడగొట్టాడు. కనుక ఇక మానవులను శోధించేటువంటి అపవాది భూమి మీద ఉండకుండా వెయ్యి సంవత్సరాలు అతడు బంధించబడేటట్లుగా దేవుడు ఏర్పాటు చేశాడు. నాలుగవ వచనం, అంతట సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులై ఉండి వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడును. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకు అయినను నమస్కారం చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్రను వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యం నిమిత్తం, దేవుని వాక్యం నిమిత్తం శిరశ్ఛేదనం చేయబడిన వారి ఆత్మలను చూచి తిని వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యం చేశారు. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. ఇది ఏ మొదటి పునరుత్థానము. ఇది ఏ మొదటి పునరుత్థానం. ప్రకటన గ్రంథంలో వివిధ సంఘటనలు వివిధ సమయాలలో తెలియపరుస్తూ వచ్చాడు. మొదటి పునరుత్థానము. ఈ మొదటి పునరుత్థానంలో క్రీస్తు నిమిత్తం శిరశ్ఛేదనం చేయబడినటువంటి వారు, ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించినటువంటి వారు, వారు మృతులలో నుండి వారు పునరుత్థానులయ్యారు. వారు బ్రతికి ప్రభువుతో పాటు వారు సింహాసనాన్ని చేయబోతున్నారు. ఇది మొదటి పునరుత్థానం. దీనిలో భాగస్థులైన వారు పరిశుద్ధులు, వారు ధన్యులై ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధుడైన పౌలు తాను ఫిలిప్పీ సంఘానికి వ్రాసినటువంటి లేఖ మీరు చూచినట్లయితే, ఏ విధము చేతనైనను నేను మొదటి పునరుత్థానములో భాగస్థులను అవ్వాలని చెప్పి అంటాడు. చూడండి, పౌలు ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగాలని ఆయన మరణ విషయములో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలు వాడునగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టముగా పరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. మొదటి పునరుత్థానంలో పాలిభాగస్తుడు కావాలి అనేది పరిశుద్ధుడైన పౌలు గారి యొక్క ఆశ. కనుక ఇక్కడ క్రీస్తు నిమిత్తం శిరశ్ఛేదనం చేయబడిన వారిలో పౌలు గారు కూడా ఉన్నాడు. అలాగే క్రీస్తు యొక్క కృప చేత రక్షించబడిన అనేక మంది విశ్వాసులను గుర్చి రాస్తూ వీరంతా మొదటి పునరుత్థానంలో పాలిభాగస్తులుగా ఉంటారు. వారు ప్రభువును చేరతారు, ప్రభువు వారిని తీసుకుని భూమి మీదకి వస్తారు. చూడండి, వెయ్యేండ్ల పరిపాలన వారు పాలు పొందుతారు. ఆ వెయ్యి సంవత్సరాలు కూడా కడమ మృతులు బ్రతుకక ఉన్నారని చెబుతున్నాడు. ఆదాము మొదలుకొని క్రీస్తు ప్రభువు వారి యొక్క రెండవ రాకడ సందర్భం వరకు మరణించిన మృతులలో కేవలం క్రీస్తునందున్న వారు మాత్రమే మొదటి పునరుత్థానములో ప్రభువు నందు తిరిగి లేస్తున్నారు. ఆ తరువాత వెయ్యేండ్ల పరిపాలన తరువాత మానవులందరూ దేవుని యొక్క సన్నిధానములోనికి రావాల్సిందే. ఎందుకొరకు అనగా వారు దేవుని యొక్క వాక్యం ప్రకారముగా వారు తీర్పు నందటానికి వస్తారు, వారు అగ్నిగుండం పాలవటానికి వస్తారు. చూడండి, పునరుత్థానము ప్రతి మానవునికి ఉంది. అయితే పునరుత్థానం రెండు రకాలుగా చెప్పబడుతోంది. ఒకటి జీవ పునరుత్థానం, రెండు తీర్పు పునరుత్థానం. యోహాను సువార్తలో ప్రభువు చెప్పినటువంటి మాటలు నేను చదివి వినిపిస్తాను. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. దీనికి ఆశ్చర్యపడకండి, ఒక కాలం వస్తోంది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటకు వచ్చెదరు. అవును, మేలు చేసిన వారు, కీడు చేసిన వారు, జీవ పునరుత్థానం, తీర్పు పునరుత్థానం. మొదటి పునరుత్థానం జీవ పునరుత్థానం. ఈ పునరుత్థానంలో పాలిభాగం గలవారు పరిశుద్ధులు, క్రీస్తు రక్తం చేత విమోచించబడినటువంటి పరిశుద్ధులు.
వీరు దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు వారితో పాటు రాజ్యాన్ని చేస్తారు. దానియేలు గ్రంథంలో కూడాను ఈ విషయాన్ని రాస్తూ వచ్చాడు. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనము, మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొంటారు, కొందరు నిత్య జీవం అనుభవించుటకు, కొందరు నిందల పాలుగుటకు, నిత్యముగా హేయులుగుటకు మేలుకొంటారు. అవును, మృతులు పునరుత్థానులవుతారు. చనిపోయిన ప్రతి మానవుడు లెగాల్సిందే, తిరిగి లేపబడతాడు. దేని కొరకు? నిత్య జీవం అనుభవించటానికి, మేలు పునరుత్థానం అనుభవించటానికి నీతిమంతులు, పరిశుద్ధులైన విశ్వాసులు. అలాగే ఒక మాట మనం గమనించినట్లయితే మనము గమనించినట్లయితే తీర్పు పునరుత్థానములో అవిశ్వాసులైనటువంటి వారందరూ కూడా ప్రభు ఎదుటకు తీసుకుని రాబడి వారు నిత్య నరకాగ్ని గుండములో వేయబడతారు. దీనినే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ లిస్టు రాస్తున్నాడు. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు అందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతారు. ఇది రెండవ మరణము. గ్రహిస్తున్నారా? పునరుత్థానం యేసుక్రీస్తు ప్రభువు నందే పునరుత్థానం. కొరింథీయులకు పరిశుద్ధుడైన పౌలు గారు వ్రాసినటువంటి మొదటి లేఖ మనము గమనం చేస్తున్నప్పుడు పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఇలా రాస్తున్నాడు. మనుషుల ద్వారా మరణము వచ్చెను, మనుషుల ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుల ద్వారానే మృతుల పునరుత్థానం కలిగెను. ఆదాము ద్వారా మరణం వచ్చెను, క్రీస్తు ద్వారా మృతుల పునరుత్థానం కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగూ చనిపోతున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికించబడతారు. ప్రతివాడు తన తన వరుసలలో బ్రతికించబడతాడు. ప్రథమ ఫలం క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడతారు. చూస్తున్నారా? సమస్త ఆధిపత్యం, అధికారం ఆయనకు అప్పగించబడిన తర్వాత ప్రభువు సమస్తాన్ని కొట్టివేస్తాడు. కడపట నశింపచేయబడు శత్రువు మరణము. మరణము. ప్రియాదేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో అంటాడు, మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని తన మరణము చేత నశింపచేయటానికి ఆయన రక్తమాంసాల్లో పాలిభాగస్తుడయ్యాడు. అవును, మానవులను పాపము నుండి, అపవాదు నుండి, మరణము నుండి, దాస్యం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువు రక్తమాంసాల్లోకి వచ్చాడు. ఆ ప్రభు మరణాన్ని రుచి చూచాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఇదిగో నేను మృతుడనైతిని, గాని యుగ యుగములకు సజీవుడనై ఉన్నానని ఆ ప్రభువు సెలవిస్తున్నారు. కనుక పునరుత్థానాన్ని గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో యేసు లాజరు సహోదరి అయిన మార్తతో మాట్లాడుతున్నప్పుడు చెప్పిన మాట, నీ సహోదరుడు మృతులలో నుండి లేస్తాడని నీకు తెలుసా అని అడుగగా, అవును, అంత్యదినమున అతడు లేస్తాడని నాకు తెలుసంది. అందుకు యేసు, పునరుత్థానము జీవము నేనే, నమ్ముట నీ వలనైతే అతడు నీవు దేవుని మహిమను చూస్తావు, అతడు తిరిగి లేస్తాడనేటువంటి విషయాన్ని వారి ఎదుట ఆయన ప్రకటన చేశాడు. క్రీస్తునందు మృతులైన వారు తిరిగి లేస్తారు. క్రీస్తు లేకుండా చనిపోయిన వాడు నిత్య నరకాగ్నికి వెళ్తాడు. ఈ విషయాన్ని ప్రభు చాలా తేటగా చెబుతున్నాడు. విశ్వాసముంచి చనిపోయిన వాడు తిరిగి లేస్తాడని ప్రభువే ప్రకటన చేశాడు. కనుక యేసు తాను మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల తెస్సలోనికయులకు పౌలు రాస్తున్నాడు. ఆయన తిరిగి వచ్చేటప్పుడు వారిని వెంట పెట్టుకుని వస్తాడు. సోదరుడా సోదరి, మనము మనకంటే ముందు నిద్రించిన వారి కంటే ప్రభువు సన్నిధికి ముందు చేరము, వారే ముందు చేరుతారు. తరువాత మనం ఒక్క క్షణంలో మార్పు నొందుతాం, మేఘాల మీద కొనిపోబడతాం, ప్రభువును కలుసుకుంటాం, సదాకాలం ప్రభువుతో ఉంటాం. ఈ మాటల చేత ఆదరించుకోండి అన్నాడు పౌలు. కనుక మృతుల పునరుత్థానం క్రైస్తవుని యొక్క నిరీక్షణ. మృతుల పునరుత్థానం క్రైస్తవుని యొక్క నిరీక్షణ. మానవుడు తాను చేసినటువంటి నీతి క్రియల చేత యేసయ్య సింహాసనం ఎదుట ఎన్నడూ కూడా నీతిమంతుడిగా ఎంచబడు అవకాశం లేదు. ఒకే ఒక నీతి క్రియ, క్రీస్తు స్థాపించిన క్రియ, విశ్వాసము ద్వారా రక్షణ. విశ్వాసము లేకుండా చేసే క్రియలు అంగీకరించబడవు. విశ్వాసము క్రియల చేత స్థిరపరచబడుతోంది. విశ్వాసము క్రియల చేత తెలియపరచబడుతోంది. విశ్వాసము ప్రధానము. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారు వారు నూతనమైనటువంటి సృష్టిగా ఉంటారు. వారు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. దేవుని పిల్లలయ్యేటువంటి అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేక సమయంలో వాక్యం వింటున్న మీకు నేను మనవి చేస్తున్నాను.
మీరు ఈ మొదటి పునరుత్థానములో ఉండకపోతే మీకు ప్రమాదం. మొదటి పునరుత్థానంలో మీరు ఉండాలి అంటే యేసును రక్షకునిగా మీరు స్వీకరించాలని మనం ఏడవ వచనం చదువుకుందాం. వెయ్యిన్ని సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తాను ఉన్న చెరలో నుండి విడిపించబడును. ఈ పదం నాకు ఇష్టమైంది. విడిపించబడును అన్నాడే తప్ప విడుదల పొంది తనంతట తాను వస్తాడని చెప్పలేడు. అపవాది బలవంతుడుగా, శక్తివంతుడుగా ఈ దినాన అనేకులు కొనియాడుతున్నారు. వాడి శక్తి పరిమితమైన శక్తి, వాడి శక్తి ఇవ్వబడిన శక్తి, స్వయంగా వాడికి శక్తి లేదు. ప్రభువు తను ఉచితంగా ఇచ్చిన శక్తిని మిస్యూజ్ చేశాడు అతడు. ఒక పర్టికులర్ పీరియడ్కు అపవాది తన శక్తిని ప్రయోగించడానికి దేవుడు అనుమతినిచ్చాడు, అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే తన గుణలక్షణాలను ప్రదర్శించడానికి, అపవాదికి తీర్పు తీర్చడానికి దేవుడు అతనికి అవకాశాన్ని ఇచ్చాడు. అదే చెబుతున్నాడు, వెయ్యి సంవత్సరాలు గడిచిన తరువాత సాతాను చెరలో నుండి విడిపించబడ్డాడు. ఎందుకు విడిపించబడ్డాడు రాస్తున్నాడు. భూమి మీద నలుమది దిశలో ఉండు, భూమి మీద నలుదిశలా ఉండు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అని వారిని మోసపుచ్చి వారి యుద్ధానికి పోగు చేయుటకై వాడు బయలుదేరును. ఫ్యూచర్ టెన్స్ మాట్లాడుతున్నాడు. వాడు బయలుదేరేను కాదు, వాడు బయలుదేరును. గోగు మాగోగు, గోగు మాగోగు అనే స్థలాల్లో ఉన్నవారిని దేవునికి వ్యతిరేకంగా తయారు చేయటానికి వాడు బయలుదేరుతున్నాడు. వాడు ఏం చేయబోతున్నాడంటే మరలా మోసం చేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది మోసగాడు. సువార్తకు భిన్నంగా బోధిస్తాడు అపవాది. దేవుని చిత్తమునకు ప్రణాళికనకు వ్యతిరేకంగా బోధిస్తాడు అపవాది, ఒప్పిస్తాడు అపవాది. దేవుని చిత్తమునకు అనుకూలంగా ఒప్పించేది పరిశుద్ధాత్ముడైతే, దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా ఒప్పించే ప్రయత్నం చేస్తాడు అపవాది. అతడు మోసగాడు. కనుక అపవాదిని గురించి మనం చూస్తున్నప్పుడు వాడు యుద్ధం చేయటానికి, ప్రజలను పోగు చేయటానికి బయలుదేరుతున్నాడు. వారు భూమి యందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకములో నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. పరిశుద్ధ పట్టణాన్ని ముట్టడి వేస్తున్నారు. బైబిల్ గ్రంథం అంతా మీరు చదవండి. దేవుని యొక్క మందిరము ఉన్నటువంటి పరిశుద్ధ పట్టణం కలిగిన ఆ యొక్క మందిరము కలిగిన పట్టణాన్ని అనేక పర్యాయాలు శత్రువులు దండ్లు కట్టి ముట్టడి చేశారు. వారంతా నాశనమయ్యారు. మరోసారి అపవాది గోగు మాగోగు అనేటువంటి వారిని పురికొల్పి యెరూషలేమును దిగ్బంధనం చేసే ప్రయత్నం చేయగా పరలోకం నుండి అగ్ని వచ్చి వారిని దహించింది. అంతే, వారు నాశనమయ్యారు.
వారిని మోసపుచ్చిన అపవాది అగ్నిగంధకములతో మండు గుండములో పడవేయబడెను. అచ్చట క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధించబడుదురు. యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధించబడతారు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ను జ్ఞాపకం చేస్తే తప్ప మనకు అర్థం కాదని ఇక్కడ రాత్రింబగళ్ళని రాస్తున్నాడు. ఇటర్నల్ హెల్ ఫైర్, నిత్యము ఉండేటువంటి, శాశ్వతంగా ఉండేటువంటి అగ్నిగంధకములలో క్రూర మృగము, యాంటై క్రైస్ట్, అబద్ధ ప్రవక్త, ఫాల్స్ ప్రొఫెట్ మరియు శాటన్, లూసిఫర్ యుగ యుగములు బాధించబడబోతున్నారు. అబద్ధ ప్రవక్త ఎవరి అబద్ధ ప్రవక్త? లోకమంతటిని మోసపుచ్చుతున్నటువంటి భయంకరమైనటువంటి అబద్ధ ప్రవక్త, ఫాల్స్ రిలీజియస్ సిస్టమ్, దానికి వేదికగా నిలిచినటువంటి ఆ వ్యక్తి అగ్నిగుండములో ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు బైబిల్ గ్రంథాన్ని మీరు చదవండి. బైబిల్ గ్రంథం తెలియచెప్పినంతగా మానవుని ప్రారంభం, మానవుని పతనం, మానవుని యొక్క రెస్టోరేషన్, మానవునికి దేవునితో ఉన్న సంబంధం, మానవుని యొక్క అంతం ఎట్లుండబోతోంది, మానవుడు ఏ విధంగా దేవునితో ఉండబోతున్నాడు, మానవుడు ఏ విధంగా దేవునికి వ్యతిరేకంగా తిరిగి నరకానికి వెళతాడు, ఇవన్నీ తేటగా వరుసగా చెప్పిన గ్రంథం బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథం చదివి మారిన వారు మంచివారుగా మారుతున్నారు, శ్రేష్ఠులుగా మారుతున్నారు, పరిశుద్ధులుగా మారుతున్నారు. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి యొక్క జీవితాల్లో రూపాంతరం వచ్చేస్తుంది. కనుక అట్టివారుగా మారటానికి ప్రభువు మీకు సహాయం చేయాలని మేము ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇచ్చినటువంటి కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు, విశ్వతేజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యొక్క యాజమాన్యం, వారి యొక్క స్కూల్లో పదవ తరగతి వ్రాసిన విద్యార్థులు ప్రభు కృపలో వర్ధిల్లాలని ఆశిస్తూ శ్రీ గూడెల్లి దాసు గారు, శ్రీమతి విజయలక్ష్మి గారు, జయదీప్ మరియు జయతేజ సహకారాన్నిస్తున్నారు.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ప్రకటన గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించు.
ప్రార్థించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఈ మాసం ఎపిసోడ్ సహకారాన్ని ఇవ్వండి. ఇంకా కొన్ని దినాలలో మేము ప్రకటన గ్రంథ ధ్యానాలు ముగించుకోబోతున్నాం. ఆది కాండమును మరలా తిరిగి విస్తరణతో కూడినటువంటి ధ్యానం చేయటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ మాసాంతానికి Yese Parishkaram ఛానల్ ప్రారంభించాలి. మీ మహాకృపను ప్రసాదించి మీ ఆధ్యాత్మిక కృపలను అనుగ్రహించి ఛానల్ ప్రారంభించడానికి సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్.